అందరికీ నమస్కారం అండి. మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంటుందండి. అండ్ ఎందుకంటే మేము ఇలాంటి ప్రాపర్టీస్ అప్లోడ్ చేస్తుంటాము. అవి కొన్ని తక్కువ రేట్లో ఉన్న ప్రాపర్టీస్, ఛాన్స్ ప్రాపర్టీస్, ఎవరైనా ఎమర్జెన్సీకి అమ్ముతున్న ప్రాపర్టీస్ కూడా మా ఛానల్ మేము అప్లోడ్ చేస్తుంటామండి. సో అలాంటి ప్రాపర్టీస్ మీకు ఎక్కడైనా యూస్ కావచ్చు. అలాంటి ప్రాపర్టీస్ మా ఛానల్ మీకు ఎక్కడైనా కనబడితే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేస్తే మా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా మీకు షేర్ చేస్తామండి. ఒకవేళ నచ్చితే ప్రాపర్టీ విజిట్ చేసి డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకొని డైరెక్ట్గా ఓనర్తో కూర్చోబెట్టి ప్రాపర్టీ డీల్ చేస్తామండి. అండ్ ఈ ఏరియాలో ఈ ఒక్క ప్రాపర్టీ కాకుండా ఇంకా కొన్ని ప్రాపర్టీస్ అయితే మా హ్యాండ్లో ఉన్నాయండి. ఈ ప్రాపర్టీ మీరు విజిట్కి వస్తే దాని తర్వాత ఈ ప్రాపర్టీ నచ్చకపోయినా చుట్టుపక్కల ప్రాపర్టీస్ కూడా మీకు చూపిస్తామండి. ఒకవేళ ఆ ప్రాపర్టీ కూడా మీకు ఏమైనా నచ్చితే ఆ ప్రాపర్టీ కూడా మేము డీల్ చేస్తామండి. అలాగే ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ వచ్చేసి మొత్తం 7 ఎకరాలండి. ఈ 7 ఎకరాలు నల్లగొండ జిల్లా గుర్రంపోడు మండలంలో ఉంటుందండి. అండ్ ఈ 7 ఎకరాల కంప్లీట్గా తోట ఉంటుందండి, బత్తాయి తోట ఉంటుంది. అండ్ ఇది నక్షా రోడ్కు ఉంటుంది. Village to village connectivity roads ఉంటాయి కదండి, నక్షా రోడ్ మెటల్ రోడ్కే ఉంటుంది ప్రాపర్టీ. అండ్ ఇది గుర్రంపోడు మండల్ హెడ్ క్వార్టర్ దగ్గర నుండి కరెక్ట్గా 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి ప్రాపర్టీ. అండ్ మట్టి రోడ్ కూడా ఆల్మోస్ట్ 1 కిలోమీటర్ ఉంటుందండి మనకు. అండ్ ఈ ప్రాపర్టీలో ఒక గెస్ట్ హౌస్ ఉంటుందండి. అండ్ 2 బోర్లు ఉంటాయి. అండ్ తోట కూడా చాలా బాగుంటుందండి. అండ్ ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది. అండ్ మీరు ఏదైతే వీడియోలో చూస్తున్నారో సేమ్ అలాగే ఉంటుందండి ప్రాపర్టీ. ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుందండి. అండ్ ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి 28 లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారండి. 28 lakhs per 1 acre అయితే చెప్తున్నారండి. కూర్చుంటే టైంని బట్టి పేమెంట్ని బట్టి కూడా తగ్గే అవకాశం ఉంటుంది. అండ్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేసి డీటెయిల్ తీసుకొని ఈ ప్రాపర్టీ విజిట్ చేసి డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకొని డైరెక్ట్ ఓనర్తో కూర్చోబెట్టి డీల్ చేపిస్తామండి. Thank you, thank you so much. అలాగే మీ దగ్గర కూడా ఇలాంటి ప్రాపర్టీస్ ఎక్కడైనా ఉండి సేల్ చేయాలనుకుంటే మాకు కూడా చెప్పొచ్చండి. మేము ఆ ప్రాపర్టీ విజిట్ చేసి డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకొని డైరెక్ట్గా మా దగ్గర ఉన్న బయర్స్కి పంపిస్తామండి. ఒకవేళ వాళ్ళు నచ్చితే వాళ్ళని మిమ్మల్ని కూర్చోబెట్టి మాట్లాడిస్తామండి. Thank you, thank you so much.